Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఒక పాతకాలం నాటి హెల్దీ అండ్ టేస్టీ ఉప్మాని చేసి చూపించబోతున్నానండి. ఈ upma ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. సాంబార్తో కానీ, పల్లి చట్నీతో, టమాటో చట్నీతో, దేనితో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీగా కూడా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ ఉప్మాని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు బియ్యంని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు బియ్యంకి పావు కప్పు కందిపప్పుని తీసుకోండి. తీసుకొని వాటర్ పోసుకొని 2-3 సార్లు ఈ బియ్యం ఇంకా కందిపప్పును శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా క్లీన్ అయిన తర్వాత మళ్ళీ మునిగేంత వరకు వాటర్ పోసుకొని కనీసం 10 నిమిషాల పాటు నానబెట్టుకోండి. 10 నిమిషాలు నానితే సరిపోతుందండి, మనకి ఎక్కువసేపు ఏమీ అవసరం లేదు. ఈ విధంగా 10 నిమిషాలు నానిపోయిన తర్వాత ఈ వాటర్ మొత్తాన్ని వడపోసుకోండి. ఇలాంటి జల్లిల గరిటెలో పెట్టుకొని వడపోసుకోండి. వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు ఈ బియ్యం ఇంకా కందిపప్పుని ఆరబెట్టుకోవాలండి. దానికోసం ఒక క్లాత్ పరుచుకొని దానిపైన వీటిని వేసుకొని ఈ విధంగా మొత్తం క్లాత్ పైన స్ప్రెడ్ చేసుకొని ఫ్యాన్ గాలికి పెట్టుకోండి. తడి కొద్దిగా ఆరిపోవాలి. చూడండి, చేయి పెట్టి ఈ విధంగా అన్నారంటే చేతికి తడి అస్సలు ఉండొద్దు. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని upma రవ్వ ఉంటుంది కదా, మనం బాంబే రవ్వ అంటాము, ఆ విధంగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి.
సన్నది
చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. మరి దొడ్డు రవ్వ అంతా మిక్సీ పట్టుకోవద్దండి, అంత మందం అవసరం లేదు మనకి. ఈ విధంగా సన్నగా మనకి upma రవ్వ సన్నది ఉంటుంది కదా, ఆ విధంగా వచ్చేలాగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఈ రవ్వని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మీరు కావాలంటే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ పెసరపప్పును వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోకి పెసరపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పెసరపప్పు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్టుగా 4 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకొని 1 ఇంచు అల్లంని కూడా సన్నగా తరిగి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కావాలనుకుంటే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఇంగువ పూర్తిగా ఆప్షనల్. ఈ విధంగా పోపు ఫ్రై అయిపోయిన తర్వాత 1 కప్పు బియ్యానికి 3 కప్పుల వాటర్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అందులోకే రుచికి తగినంతగా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని కలుపుకోండి.
ఇప్పుడు
స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని మరిగించుకోండి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న రవ్వని ఇందులోకి వేసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోండి.
ఈ
రవ్వని అంతా ఒకేసారి వేసుకున్నారంటే కొంచెము ఉండల్లాగా అయిపోతుంది కాబట్టి కలుపుకుంటూ వేసుకొని చూడండి, ఈ విధంగా అయింది కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది కొంచెం దగ్గర అయ్యేంత వరకు చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఇది దగ్గర అయ్యేంత వరకు చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మనకి రవ్వ అనేది మంచిగా దగ్గర అయింది చూడండి. ఈ విధంగా అవ్వాలి. ఇది మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. అప్పుడే మనకి రవ్వ మంచిగా ఉడికిపోతుంది, లేదంటే పలుకు పలుకుగా ఉంటుంది. ఈ విధంగా మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన పాతకాలం నాటి upma రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్దీగా కూడా ఉంటుంది. మీకు నచ్చిన చట్నీతో దీన్ని తినండి. వేడివేడిగా ఉన్నప్పుడే చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే ఉప్మాస్ కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.